హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ అండి, ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి. పీలర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి. ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో ఈ విధంగా సిజర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి ఒక్కొక్కసారి మనకి షార్ప్ అనేవి అస్సలు ఉండవన్నమాట. అలా షార్ప్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ బాటిల్ని అయితే తీసేసుకొని కార్నర్ ఉంటుంది కదండి, ఆ కార్నర్లో ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా రుద్దుకున్నామనుకోండి సిజర్ బాగా షార్ప్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఫ్యాన్సీ కమ్మలు మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు కనుక పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొందరికైతే సెట్ అవుతుంది, మరికొందరికైతే ఇలా ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకున్నప్పుడు ఉరపం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టుకున్నా సరే దురదలాగా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఈ కమ్మలు పెట్టుకునే ముందు ఒక వెల్లుల్లి రబ్బని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కమ్మని 2-3 సార్లు ఈ విధంగా బాగా కుచ్చాలన్నమాట. ఆ తర్వాత మనం కమ్మల్ని పెట్టుకున్నాం అనుకోండి ఉరపం దురద లాంటివి లేకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్స్వి ఈ విధంగా లబ్బర్స్ అయితే ఉంటాయి కదండి. ప్రెషర్ కుక్కర్ని యూస్ చేసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ ఈ ప్రెషర్ కుక్కర్ని అయితే యూస్ చేస్తూ ఉన్నారు కదండి, వాళ్ళకైతే ఇది ఒక మంచి టిప్ అన్నమాట. ఈ రబ్బర్స్ మనం కొన్ని రోజులు వాడిన తర్వాత లూజ్ అయిపోతూ ఉంటాయి కదండి. అలా లూజ్ అయిపోయినప్పుడల్లా మనం చేంజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇక్కడ నుంచి అలా చేంజ్ చేసేకపోకండి, ఇంట్లోనే కొత్తగా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను.
ఫస్ట్గా వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు ఇంకొక టిప్ని అయితే చూసేయండి. ఈ విధంగా రెండు ఫోర్క్స్ని అయితే తీసేసుకొని రబ్బర్ బ్యాండ్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా టైట్గా వేసుకోవాలి.
ఒక
ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇది మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. చపాతీ చేసుకున్నప్పుడు కానివ్వండి, ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు కానివ్వండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది మనకి ఇప్పుడు ఒక మంచి ఫ్లక్కర్ లాగా యూస్ అవుతుంది. అది ఎలాగనేది చూపిస్తాను, చూసేయండి. ఈలోపు మనకి వాటర్ కూడా చక్కగా మరుగుతుందండి. ఇలా మరుగుతున్న ఈ వాటర్లో ఈ కుక్కర్ రబ్బర్స్ తీసుకున్నాం కదండి, ఆ రబ్బర్స్ని ఈ వాటర్లో వేసేసుకొని 2 నిమిషాల పాటు బాగా వేడి చేసుకోవాలి.
ఒక
ఇప్పుడైతే చూడండి, మనం రెడీ చేసి పెట్టుకుని ఈ ఫోక్స్ని ఎలా యూస్ చేస్తున్నాను, ఎలా ఉపయోగిస్తున్నాను అనేది అయితే చూడండి. దీంతో ఈ రబ్బర్స్ని రెండు వైపు టర్న్ చేసుకుంటూ ఈ వాటర్లో 2 నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఈ ప్రెషర్ కుక్కర్స్ని మనం డైలీ యూస్ చేసి చేసి ఈ రబ్బర్స్ అనేవి మనకు తొందరగా గట్టిపడిపోయి విజల్స్ రాకుండా అలా అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా వారానికి ఒక్కసారైనా చేసుకోవాలండి. ఇలా చేసామనుకోండి, మనకి రబ్బర్స్ కొంచెం లూజ్ అయ్యి విజల్స్ కూడా చక్కగా వస్తాయి, రబ్బర్స్ కూడా ఎక్కువ రోజులు వర్క్ అవుతాయి అన్నమాట. చూడండి, నేనైతే ఈ కుక్కర్ రబ్బర్స్ని వేడి చేసుకున్నాను కదండి. ఆ వేడి కొంచెం తగ్గిన తర్వాత ఏదైనా పొడి క్లాత్తో తడి అంతా తుడిచేసుకొని మనం వంటకి యూస్ చేస్తాం కదండి, ఆ ఆయిల్ని ఈ రబ్బర్స్కి మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ రబ్బర్స్కి లోపల పైన ఆయిల్ మొత్తం అప్లై చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని పెట్టుకోవడం వల్ల నీరు లీక్ కావడం కానివ్వండి, లోపల నుండి గాలి రావడం కానివ్వండి, అలా ఏమీ లేకుండా విజల్స్ అయితే చక్కగా వస్తాయి. ఇదే విధంగా కుక్కర్ మూత ఉంటుంది కదండి, ఆ మూత కూడా ఈ సైడ్స్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఈ ప్రెషర్ కుక్కర్స్లో మనం ఏమైనా ఉడికించుకున్నప్పుడు మనకి నీరు కూడా బయట రాకుండా ఉంటుంది. అలాగే ఎంత పాత కుక్కర్స్ అయినా కూడా చక్కగా వర్క్ అవుతాయి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.